హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు లాల్బాగ్ ఏరియాలో వచ్చానమాట. మీ అందరికీ చూపిద్దామనేసి. నేను కూడా వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నాను. ఇది ఎంట్రీ అండి, లోపలికి వెళ్ళేది. మెయిన్ ఎంట్రీ అయితే కాదు, వేరేది. మెయిన్ ఎంట్రీ ఇంకొకటి ఉంటుంది. అక్కడ బయట టికెట్ తీసుకొని లోపలికి వెళ్తున్నాను అనమాట. ఇది ఇక్కడ నుంచి చూస్తే వ్యూ చాలా అంటే చాలా బాగుందండి. ఇందులో నాకు ఎండగా ఉందని ఈ మార్గం గుండా వెళ్తున్నాను అనమాట. ఇక్కడ నీడగా ఉంది, అందుకని ఇందులోంచి వెళ్తున్నాను. ఇక్కడ చూస్తే నర్సరీ అనమాట. ఇది చెట్లు, ప్రతి ఒక్క చెట్టు ఇక్కడ మనం కొనుక్కొని వెళ్ళొచ్చు అనమాట. ఇది అటు నుంచి వెళ్ళాలేమో, మేబీ ఇటు నుంచి దారి కనిపించట్లేదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి గులాబీ మొక్కలు, నర్సరీ అనమాట. ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతుంది. ప్రతి ఒక్క మొక్క కావాలంటే మనం తీసుకొని వెళ్ళొచ్చు. ఇంకా ముందుకు వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇది అప్పుడు నేను అక్కడ నుంచి చూపించాను కదా ఫ్రెండ్స్ వ్యూ, అదే ఇది. ఇక్కడ పైకి వెళ్ళాలన్నమాట. ఓ సూపర్, చాలా బాగుంది ఇక్కడ. చాలా అంటే చాలా బాగుంది వ్యూ. చూస్తున్నారు కదా, అక్కడ నుంచి చూస్తే ప్రతి ఒక్కటి కనిపిస్తుందండి. ప్రతి ఒక్క చెట్టు రకరకాలు, ప్రతి ఒక్కటి లేదంటే ఏం లేదు. ఇక్కడ చూడండి, ఎండిపోయిన చెట్లతో బొమ్మలు చెక్కారండి. ఇది సింహం బొమ్మ అనుకుంటా. చాలా ఉన్నాయి ఇలాంటివి, ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ చూడండి, బాగుంది. ఇక్కడ చూడండి, ప్రతి ఒక్క ఎండిపోయిన చెట్టుని వేస్ట్గా పడేయలేదన్నమాట. దాన్ని బొమ్మలు చెక్కారు. చూడండి ఎంత అందంగా ఉన్నాయో బొమ్మలు. అంటే ఇవేంటో నాకు ఐడెంటిఫై చేయలేకపోతున్నానండి. మీకు ఎవరికైనా తెలుసుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, పనిముట్ల లాగా ఉంది ఏదో, నాకైతే తెలియలేదు అదేంటని. మీకేమన్నా తెలిస్తే మీరు కమెంట్ చేయండి. ఇలాంటివి చాలా చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. ఇదేంటో తాబేల్లాగా ఉంది, నాకైతే తాబేల్లాగా అనిపిస్తుంది. ఇక్కడ చూస్తే ఇవన్నీ పాముల్లాగా ఉన్నాయన్నమాట. అంటే అవి పచ్చిగా ప్రాణంతో ఉన్నప్పుడు చిన్న చిన్న చెట్లు నాటుతాం కదండి, అవి ఒకటి ఒకటి మెలిపెట్టి పెట్టారనమాట. అవి ఎండిపోయిన తర్వాత అలా ఉంది. సో చాలా బాగుంది. అక్కడెక్కడో చిన్న చూశాను, అందుకనే నాకు ఇది కూడా అలాగే వేసి ఉంటారని అనుకుంటున్నాను. ఇక్కడ చిన్న చిన్న బొమ్మలు చెక్కారు చూడండి, నిచ్చెన మీద ఒకరి మీద ఒకరు నిల్చున్నట్టు నిచ్చెనలాగా చెక్కారనమాట. చాలా బాగుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఫిష్ చేప అనమాట. చేప, తిమింగలం ఇవన్నీ చెక్కారనమాట.
ఇదేమో తిమింగలం అనుకుంటా ఇది. ఇది చూస్తే మొసలి ఫ్రెండ్స్, మొసలి రెండు కనిపిస్తున్నాయి ఇక్కడ నాకు. ఇక్కడ చూస్తే సింహము, జింక అలాంటివి చెక్కారనమాట చెట్టుకి. ఇది చూస్తే నెమలిలాగా ఉంది, నెమలి అనుకుంటా. సో చూడండి ఫ్రెండ్స్, రంగురంగుల మొక్కలు. అసలు ఇక్కడ నుంచి నాకు వెళ్ళాలనిపించట్లేదు, అలా ఉందన్నమాట. సో చాలా బాగుంది వ్యూ మాత్రము. ఇది ఒక కోటలాగా ఉంటుందన్నమాట. ఇది జనవరి 26కి ఆగస్టు 15కి పువ్వులతో డెకరేట్ చేస్తారంట, నాకు కూడా తెలియదు. సో అప్పుడు మళ్ళీ ఒకసారి వచ్చినప్పుడు నేను మీకు ఖచ్చితంగా వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్. కానీ ఎంత బాగుందంటే చాలా బాగుంది ఇక్కడ నుంచి చూస్తూ ఉంటే. ఇంకా ఆ టైంలో అయితే ఇంకా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అనుకుంటా. ఖచ్చితంగా నేను ఆ టైంలో వచ్చి ఖచ్చితంగా వీడియో పెడతాను. ఇవన్నీ నేను షార్ట్ లాగా కూడా పెట్టాను ఫ్రెండ్స్, కానీ ఫుల్ వీడియో చేయలేదన్నమాట, అందుకని ఇది చేస్తున్నాను. సో చాలా అంటే చాలా అందంగా ఉంది. కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, అంత పెద్దగా ఉందన్నమాట ఇది ఏరియా. అంటే బొటానికల్ గార్డెన్ అనమాట. గార్డెన్ కంటే పార్క్ అంటే చాలా అనే పిలుస్తారు, పార్క్ అనే పిలుస్తారు. ఇది 1-2 కాదు ఫ్రెండ్స్, 4 ఎకరాల్లో ఉందన్నమాట. ఇక్కడ ఫొటోస్ తీస్తున్నారు, నన్ను కూడా పిలిచారు తీసుకుంటారా అనేసి. నేను వద్దని చెప్పేసి ముందుకు వచ్చాను అనమాట. చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది. నేనంటే వీడియో తీయాలి కాబట్టి నడుచుకుంటూ వస్తున్నాను ఫ్రెండ్స్. నడవలేని వాళ్ళకి వెహికల్స్ అంటే తిరగడానికి వెహికల్స్ లాగా ఉందన్నమాట, వెళ్ళొచ్చు అందులో. సో చాలా అంటే చాలా కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. 2 అవర్స్ 3 అవర్స్ అవుతుందన్నమాట. నేను ఇక్కడిక్కడే తిరుగుతున్నాను, తెలియట్లేదు ఎక్కడ వెళ్ళాలో ఎక్కడ వెళ్తున్నానో కూడా తెలియట్లేదు. సో గుర్తుపెట్టుకొని వచ్చిన దారిలోనే వెళ్ళాలన్నమాట. చూడండి, ఇవంతా జనవరి 26th August 15న పువ్వులతో డెకరేట్ చేస్తారంట. చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది ఆ టైంలో. చూడండి, చిన్న ఉడత, దానికి భయం లేదు, మనుషుల్లో తిరుగుతుందండి. దానికి అలవాటైపోయి ఉంటుంది, రోజు వచ్చి పోయే వాళ్ళని చూస్తూ ఉంటుంది కదా, అందుకోసం భయపడట్లే అసలు. నా కాళ్ళ దగ్గర నుంచే వెళ్ళింది. సో చాలా అంటే చాలా అందంగా ఉంది ప్లేస్. నెక్స్ట్ ఇక్కడ నుంచి వెళ్తున్నాను. ఇది ఎక్కడి దాకా వెళ్తానో తెలీదు, ఏమొస్తుందో కూడా నాకు తెలీదు. ఫస్ట్ టైం అనమాట నేను వచ్చింది. పెద్ద పెద్ద చెట్లు, చూడండి, ఇది మైసూర్ మహారాజు అనమాట ఇతను. అతని పేరేంటో నాకు తెలియదు ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం తెలుసుకుని వీడియో పెడతాను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు. మైసూర్ మహారాజు అనమాట ఇతను. అతను విగ్రహం పెట్టారు. ముందుకెళ్తే ఇంకో గేట్ అనమాట. ఇది మెయిన్ ఎంట్రీ అనుకుంటా ఇక్కడ నుంచి. నేను వేరే ఎంట్రీ నుంచి వచ్చాను. దీనికి ఒకటి కాదు ఫ్రెండ్స్, 4-5 ఉంటాయేమో ఎంట్రీస్. నాకు తెలిసి అయితే 3 చూశాను. అంటే చాలా పెద్దది కదా, అందుకోసమని నార్త్ ఈస్ట్ వెస్ట్ అని గేట్లు పెట్టారనమాట. చూడండి, చిన్న చిన్న బొమ్మలు. ఏడ ఒక వాచ్ ఉందన్నమాట. ఆ విగ్రహం ముందు వాచ్ ఉందన్నమాట. అది పనిచేయట్లేదు ప్రజెంట్. ఇక్కడ నుంచి చూపిస్తాను చూడండి. అది బిఎంటీసీ వాచ్ అనమాట. అది ప్రజెంట్ అయితే పని చేయట్లేదు. ఇది లేక్ అనమాట, లాల్బాగ్ లేక్. చాలా పెద్దగా ఉందండి. చాలా అంటే చాలా. ఇక్కడ నుంచి మినిమం ఒక 1 ఎకరా, 1 ఎకరము 2 ఎకరాలు ఉంటుంది అనుకుంటా. ఇది ఒకటే అంత పెద్దగా ఉంది. నేను అదంతా నడవలేనని ఇక్కడ నుంచే తీస్తున్నానండి. ఇంకా ముందు వ్యూ చాలా అందంగా కనిపిస్తుంది. ఇది బ్రిడ్జ్ అనమాట. అవతల సైడ్ వెళ్ళడానికి, వేరే పక్క వెళ్ళడానికి అంటే అటుపక్క వేరే గేట్ ఉందన్నమాట. ఆ గేట్ వైపు వెళ్ళడానికి దారి అది. ఇది వేరే సైడ్ అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మీరు ఎవరైనా చూడాలనుకుంటే బాగా తినేసి ఎనర్జీగా ఉన్న వాళ్ళు మాత్రమే రండి. ఎందుకంటే తిరగాలంటే చాలా దూరం, చాలా ప్లేస్ అన్నమాట. పెద్ద ప్లేస్, చాలా దూరం తిరగాలన్నమాట. అది ఇక్కడ ఏదో ఆఫీస్ ఉంది. ఆఫీస్లోంచి ఎవరైతే కనిపించలేదు నాకు. ఇది చూస్తే ఇక్కడ కూర్చొని తినొచ్చు అనమాట. నేను అప్పుడు చూపించాను కదండి, మళ్ళీ అక్కడికి వచ్చాను, ఆ ప్లేస్లోకి వచ్చాను అనమాట గుర్తుపెట్టుకొని. ఇక్కడ నుంచి చూస్తే వ్యూ చాలా బాగా కనిపిస్తుంది. ఫోటోషూట్ అవన్నీ చేసుకుంటారనమాట చాలా మంది ఇక్కడ వచ్చారు. ఎందుకంటే ఎక్కువ లవర్స్ వస్తుంటారండి. లవర్స్ స్పాట్ అని కూడా పిలుస్తుంటారు. చాలా మంది లవర్సే వస్తుంటారు ఇక్కడికి. చూసాను కానీ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, మన పని మనం చేసుకుంటాం కదా, అలా అనమాట. చూడండి, వచ్చిన ప్లేస్లోనే తిరిగి వెళ్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి,
కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.